మీకు హెయిర్ ఫాల్ అవుతుందా? India first liposomal Avengers gummies వాడండి, హెయిర్ ఫాల్ తగ్గించుకోండి.
ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళలో రేపే మాఘ పూర్ణిమ రాజస్నానం. మౌని అమావాస్య సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటనను దృష్టిలో ఉంచుకొని ఈసారి ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. ఇందుకు చేయాల్సిన సన్నాహాలు, ట్రాఫిక్ నియంత్రణ మార్గదర్శకాలపై సీఎం యోగి ఆదిత్యనాథ్ సమావేశం ఏర్పాటు చేశారు. అసలు మాఘ పౌర్ణిమ అంటే ఏమిటి? ఏంటి దీని స్పెషల్? మాఘ పౌర్ణిమ రోజు మహాకుంభమేళలో పవిత్ర స్నానం చేస్తే ఏమవుతుంది? కుంభమేళకు వెళ్ళలేని వాళ్ళు ఎలా చేయాలి? ప్రపంచంలో అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళలో రేపే మాఘ పూర్ణిమ రాజస్నానం ఘట్టం జరగనుంది. ఈ ఐదవ అమృత స్నానం కోసం భక్తులు దేశ విదేశాల నుంచి త్రివేణి సంగమానికి తరలి వెళ్తున్నారు. దీనితో ప్రయాగ్రాజ్ చుట్టుపట్ల రెండు రోజుల ముందు నుంచే వేల కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయి. ట్రాఫిక్ జామ్ కావడంతో ఎటు వెళ్లలేని పరిస్థితిలో ప్రయాణికులు గంటల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి. అమృత స్నానం మరీ ప్రత్యేకం కాబట్టి రద్దీ మరింత పెరిగే అవకాశం ఉంది. మౌని అమావాస్య సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటనను దృష్టిలో ఉంచుకొని ఈసారి ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. ఈసారి అలాంటి ప్రమాదాలకు తావు లేకుండా భక్తుల భద్రత కోసం తగిన సన్నాహాలు చేస్తుంది. ఈ విషయమై సీఎం యోగి ఆదిత్యనాథ్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఏడాది పొడవునా వచ్చే పన్నెండు పౌర్ణమిలలో మాఘ పౌర్ణిమకి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఈరోజు విష్ణువుకు మహాలక్ష్మి దేవికి అంకితం చేయబడిందని పురాణాలు చెబుతాయి. ఈ రోజున పవిత్ర నదులలో స్నానాలు, దాన ధర్మాలు, ఆరాధనలు చేస్తే మంచిది. సూర్యుడు మకర రాశిలో, బృహస్పతి వృషభ రాశిలో ఉన్నప్పుడు అమృత స్నానం ఏర్పడుతుందని జ్యోతిష్యులు తెలిపారు. ఈసారి ఫిబ్రవరి పన్నెండున సూర్యుడు కుంభరాశిలో ఉంటాడు కాబట్టి ఈసారి సాధారణ స్నానం మాత్రమే ఉంటుంది. స్నానానికి బ్రహ్మ ముహూర్తం ఉదయం ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఆరు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు అమృతకాలం ఉంటుంది. ఈ రోజున సూర్యోదయానికి ముందే పవిత్ర నదులలో స్నానం చేస్తే పాపాలు నశించి మోక్షం కలుగుతుందని నమ్ముతారు. ఈ రోజున విష్ణువు ఆంజనేయ స్వామిని పూజించడంతో పాటు చంద్రుణ్ణి పూజించి ఉపవాసం ఉండాలి. దాన ధర్మాలు చేయడం, పేదలకు అన్నం పెట్టడం, బట్టలు దానం ద్వారా పుణ్యం లభిస్తుంది. ఈ పర్వదినాన పేదలకు సహాయం చేయండి. అలాగే మీ ఇంటి చుట్టుపక్కల ఆవు ఉంటే ఆవుకు ఆహారం ఇవ్వడం మంచిది.
మాఘ పౌర్ణమి రోజున మద్య మాంసముకు దూరంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో జీవహింస చేయరాదు. ఇనప వస్తువులు, నల్లని బట్టలు, వెండి, పాలు, ఉప్పు, సూదులు, కత్తెరలు వంటి పదునైన వస్తువులు బయటకు ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల శని, చంద్రదోషాలు వస్తాయని చెప్తారు. వీలైతే వంటకాలలో ఉల్లి, వెల్లుల్లిని తీసుకోకుండా ఉండాలి. మీ భోజనం మీరే వండుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఇతరులను మోసగించడం, దూషించడం, శారీరకంగా మాటలతో గాని హింసించడం వంటివి చేయకూడదు. ఇతరులను అకారణంగా నిందించకూడదు. నల్ల దుస్తువులు ధరించకూడదు. రాత్రి ఎక్కువ సమయం వరకు మేలుకొని ఉండకూడదని పండితులు చెబుతారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.